స్థానిక రావులమ్మ నగర్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో Jaggampeta Sanjeevi fisherman cooperative society సంఘం సభ్యులు కడితి లాజర్ ఆధ్వర్యంలో సుమారు ఇరవై ఆరు కుటుంబాలు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ ఎమ్మెల్యే నెహ్రూ పార్టీ కండువాలు వేసి సాదరంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా లాజర్ మాట్లాడుతూ గతంలో డెబ్బై ఏడు మంది సొసైటీలో సభ్యులుగా ఉండేవారని, కాలాంతరం ఇరవై ఆరు మంది సభ్యులు మాత్రమే ఉన్నామని, మాకు అనేక ఇబ్బందులు పడటంతో సమర్థవంతమైన నాయకుడు జ్యోతుల నెహ్రూ నాయకత్వంలో పనిచేయడానికి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నామని, పదిహేనో తేదీన జరిగే ఫిషర్ మ్యాన్ ఎన్నికలకు ప్రెసిడెంట్ కడి కడితి పైడియా, వైస్ ప్రెసిడెంట్ కడితి ప్రసాద్ తదితరులను ఎన్నుకునేందుకు ప్రణాళికలు రూపొందించామని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్న సుపరిపాలనకు ఆకర్షితులై ఈ రోజు సొసైటీ సభ్యులందరూ టీడీపీలో చేరుతున్నారని వారందరికీ స్వాగతం పలుకుతున్నామని అన్నారు.
రమణ ఎవరు? సలాది రాజుబాబు మూడో నెంబరు, దయచేసి రావాల్సిందిగా కోరుచున్నాం. సలాది విజయరత్నం, కడితే అప్పారావు ఫోటో తీద్దాం. మరల రాజుబాబు గారు, ఉంగరాల జీవరత్నం గారు, బోరా చక్రం గారు, దయచేసి కండువాలందరూ మెడలో ఉంచుకోండి. మరల యేసు గారు, కడితే అప్పారావు గారు, గుల్లా రాజుబాబు గారు, సలాది యేసుబాబు గారు, సలాది యేసుబాబు గారు, మోరా అప్పులు.
సమైక్యంగా కలిసి వచ్చి తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మద్దతు ఇస్తాము అని చెప్పి తెలియజేయడానికి ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి మరి పెద్దలు అప్పలరాజు గారు, అలాగే కొండబాబు గారు, సత్యబాబు గారు, కిషోర్ గారు, లాజర్ గారు, ముఖ్యంగా మా శేఖర్ మూర్తి గారు, మహేష్ గారు, వేణి గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలారా, వేదిక ముందున్నటువంటి సోదరిమణులు, సోదరులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం, మీరందరూ తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి స్వచ్ఛమైనటువంటి పాలనకి ఆకర్షితులై ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడానికి వచ్చినందుకు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున, ముఖ్యంగా జగ్గంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, మరి పార్టీ గురించి వేరే చెప్పక్కర్లేదు, ఎందుకంటే మీరందరూ గతంలో కూడా మాతో కలిసి పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఇందులో.
మరి ఈరోజు ప్రధానంగా మా చంద్రరావు చెప్పినట్టుగా మనకి రేపు పదిహేడో తారీఖు, పదిహేనో తారీఖు పదిహేను Sanjeevi cooperative society fishermen cooperative society ఎన్నికలు ఉన్నాయి. ఇప్పటికే మీరంతా కలిసి ఏకగ్రీవంగా సభ్యులతో సహా ఎన్నుకున్నటువంటి పరిస్థితి, చైర్మన్ కూడాని. దానికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ కమిటీకి అభినందనలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ అన్నది బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నత కోసం అహర్నిశలు పరిశ్రమించేటటువంటి పార్టీ. ఈ పార్టీ ఖచ్చితంగా ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీ అని చెప్పడానికి ఒకటే నిదర్శనం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అన్న ఎన్టీ రామారావు గారు ఈ పార్టీని స్థాపించినప్పుడు ఒకే ఒక ఏకైక సూత్రంతో ఈ పార్టీని స్థాపించారు. కూడు గుడ్డ నీడ.